అలాగే నుంచి కూడా విన్నపాన్ని మన్నించి జన సైనికులు అలాగే ఈ కార్యాన్ని విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశం గారికి మానవసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలు శ్రీ ఆచార్య గారు అండ్ రియాజ్ గారు ఇద్దరు వచ్చినందుకు, ఈ కార్యక్రమానికి మీ అందరూ ఆశీర్వాదం ఇచ్చినందుకు, ఇలాంటి మంచి కార్యక్రమం ఎన్నో సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నందుకు, ఇంత పెద్ద కార్యక్రమాన్ని నేను కూడా ఫస్ట్ టైం చూశాను, చాలా హ్యాపీగా అనిపించింది. ఈరోజు జన సైనికులు అందరూ వీర మహిళలు అందరూ కలిసి నెక్స్ట్ కుటుంబం ఉన్న టీడీపీ ప్రతి ఒక్కరు టీడీపీ నాయకులు, టీడీపీ అందరూ సంబంధించిన అందరూ వ్యక్తులు, బీజేపీ వారికి సంబంధించిన వ్యక్తులు అందరూ కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముందుగా ధన్యవాదాలు చెప్తున్నానండి. నెక్స్ట్ జనార్దన్ గారికి, రియాజ్ గారికి ఇంకొకసారి నా ధన్యవాదాలు చెప్తూ ఈ కమిటీ మెంబర్స్ అందరికీ ప్రతి ఒక్కళ్ళు చాలా కష్టపడ్డారు, చాలా ఆనందంగా ఉంది, మంచి విగ్రహం పెట్టారు. మీ అందరికీ ఆ ధన్యవాదాలు.
ప్రతి సంవత్సరం కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నటువంటి దండే అనిల్ గారి మిత్ర బృందానికి ముందుగా నా అభినందనలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి, అలాగే జనసేన పార్టీ నాయకులు కంది రవిశంకర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి Janasena party, Telugu Desam party, BJP party నాయకులందరికీ కూడా ముందుగా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గత ఎన్నికల్లో కూటమికి మనందరం కూడా ఎంత బలంగా నిలబడి ఈ ప్రాంతంలో ఓట్లు వేసి జనార్దన్ గారి గెలుపుకి కృషి చేశామో, అదేవిధంగా ఇదే ప్రాంతంలో అభివృద్ధి కూడా ఆ వినాయకుడి సాక్షిగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వంలో మనందరం కూడా అభివృద్ధి బాటలో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే గతంలో కూడా జనార్దన్ గారు గెలిచినప్పుడు అభివృద్ధి ఏ విధంగా ఉండిద్దో కూడా చూపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కూటమి బలపడాలి. ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఇక్కడ Janasena party, Telugu Desam party, BJP party ఆధ్వర్యంలో ప్రజలందరూ కూడా అభివృద్ధి పదంలో ఉండాలి. ఎవరికి కూడా కష్టాలు ఉండకూడదు. ఆ వినాయకుడు మనస్ఫూర్తిగా మనలందరినీ కూడా ఆశీర్వదించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన పిల్లలు కూడా అందరూ కూడా క్లాప్స్ కొడతా ఉన్నారు. కాబట్టి ఏదైనా ఒక మంచి కార్యక్రమం 22 రోజులైంది. ఒంగోలులో ఉండేది 2-3 వినాయకులు ఉన్నాయి, దాంట్లో ఇది ఒకటి. ఎప్పుడు కూడా కొణిజేడు బస్ స్టాండ్లో వినాయకుడు పండగ సందర్భంగా ఎప్పుడు కూడా భారీ ఎత్తున ఒక మంచి కార్యక్రమాల్ని ఇక్కడ అంతా కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించినందుకు, మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకునేందుకు చాలా సంతోషం. ఇందాక మన రియాజ్ గారు చెప్పినట్టు తప్పకుండా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఎవరున్నారో జనసేన వాళ్ళు కూడా నాతో పాటు తిరిగారు. ఎవరైతే కష్టపడ్డారో ఈ గద్దలగుంట కానీ ఇక్కడ కానీ ఈ ప్రాంతాల్లో ఎవరైతే కష్టపడి మనకంతా కూడా మీరంతా పనిచేశారు, తప్పకుండా మీ అందరినీ కూడా గుర్తుపెట్టుకుంటాం. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాం. ప్రతి కుటుంబంలో సమస్యలు అనేది లేకుండా చేసే బాధ్యతలు కూడా తీసుకుంటాం. కాబట్టి మీ అందరూ కూడా ఒక మంచి పండగ సందర్భంలో మీ అందరూ కలుసుకోవడానికి వచ్చాం. కాబట్టి ఇది రాజకీయంగా వచ్చిన మీటింగ్లు కాదు. మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు, చూసినందుకు మా మహిళమ్మలైతే ఇందాక నుంచి దండం పెడతా ఉన్నాం. పెద్ద మీ రుణం తప్పకుండా తీర్చుకుంటామమ్మా. ఖచ్చితంగా నేను వస్తాం. వచ్చిన తర్వాత ఒక్కొక్క డివిజన్లో ఏమున్నాయో కూడా మనం చూసి ఖచ్చితంగా అందరికి కూడా మేలు చేసే కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడ ఉండే డివిజన్ అధ్యక్షుడు చంద్ర కానీ, ఇక్కడ కమిటీ మన దొండే అనిల్ కానీ వీళ్ళందరూ కూడా ఒక మంచిది వినాయకుడిని చూశాను. ఎంత పెద్ద బొమ్మ మనకి ఎక్కడా లేని విగ్రహాన్ని 2.5 లక్షలు పెట్టి తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇంత కార్యక్రమం చేస్తున్న ఈ కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. తప్పకుండా కూడా భవిష్యత్తులో అన్ని విధాలుగా కూడా మనల్ని చూసుకునే బాధ్యతగా మేమందరం కూడా కలిసి పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు రవి గారు కూడా మన జనసేనలో చేరి మొన్నే పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో జనసేనలో చేరారు. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా కలిసి అందరం కూడా కలిసి పార్టీలు అనేది కాదు, ఈరోజు అధికారంకి వచ్చిన తర్వాత ప్రజలకు ఏం చేయాలనేది ఇంపార్టెంట్. ప్రజలకు అందరికీ అన్ని విధాలు కూడా ఆదుకునే కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీ అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.